హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బోన్లెస్ చికెన్ తోటి గ్రేవీ ఎలా చేయాలో చూపిస్తానండి. మనకు థిక్గా ఏ మసాలా వేయకుండా ఖాళీ టమాటా ఉల్లిగడ్డతోనే గ్రేవీ చూపిస్తాను నేను. ఇక్కడైతే నేను రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి హీట్ అయింది. ఇప్పుడు అందులో ఆయిల్ అయితే వేసుకుంటాను. మన గ్రేవీకి సరిపోయిన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది. దీన్ని ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల కోసం మగ్గనివ్వాలి. అదే ఉల్లిగడ్డ మొత్తం ఇట్లా మెత్తగా అయిపోతుంది అనమాట మగ్గి. ఈ లోపు అయితే నేను చికెన్, ఇది ఒక కిలో చికెన్ అండి. చికెన్ అయితే కడిగి పెట్టుకుంటాను. మూత తీసి చూద్దామండి. ఇక్కడైతే మగ్గింది కొంచెం ఉల్లిగడ్డ ఇంకొంచెం మగ్గాలి. ఒకసారి అయితే కలుపుకుందాం. కొంచెం గోల్డ్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉల్లిగడ్డనైతే వేగనివ్వాలి. చూసారు కదండి, ఉల్లిగడ్డ అయితే మగ్గింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని కలుపుకోవాలి. మనం రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను రెండు చెంచాల ఉప్పు వేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి ఒక రెండు చెంచాలు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పసుపు ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్. దీన్ని ఇలాగే ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఈలోపు నేనైతే టమాటా అయితే కట్ చేసుకుంటాను. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. మనకి చికెన్లోని వాటర్ అంతా డ్రై కావాలండి. అప్పుడు మనకు చికెన్ అనేది నీసు వాసన రాదన్నమాట. ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు అంతా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఇంకొక పది నిమిషాలు. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకోవాలి. కూడా రుచికి సరిపడంత కారం, ఇంకా గరం మసాలా, ఇదైతే అంత ముక్కలకు పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా కారం ఉడకనివ్వాలి. అయితే టమాటా ఉడికిందో లేదో మూత తీసి చూద్దామండి.
చూసారుగా టమాటా అయితే ఉడకనికి వచ్చింది. ఇప్పుడు లాస్ట్లో అయితే మనం నేనైతే ఇక్కడ రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి కట్ చేసి వేసుకుంటాను నిమ్మరసం. ఎందుకంటే మనకి ఎండలకి చికెన్ అనేది మనకు తేడా చేయకుండా ఉంటుంది. ఇంకా నిమ్మకాయ పిండుకోవడం వల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. నేను నిమ్మకాయ అయితే గింజలు తీసుకొని పిండుకుంటున్నాను. ఇక్కడైతే నేను రెండు నిమ్మకాయలు పిండుకున్నానండి. ఇప్పుడైతే నిమ్మరసం మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. చివరిగా అయితే కొత్తిమీర వేసుకున్నాను. చూసారు కానీ నేను వాటర్ కూడా వేయలేదు, మంచి గ్రేవీ అయితే వచ్చింది కదా. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బోన్లెస్ చికెన్ కర్రీతో రెడీ అయ్యిందండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Please subscribe. Thanks for watching.